కదా బాగుంటుంది. మరి అయితే రిప్లై ఇవ్వు అక్కడి నుంచి. కాదు అమ్ము. అమ్మగారు మీ వినయ్ అన్నయ్య అబద్ధం చెప్తున్నాడు మాకు మ్యారేజ్. విష్ణు నేను కూడా. ఏమైంది విష్ణు? విష్ణు నువ్వు ఎందుకు మధ్యలో మధ్యలో ఒక్కొక్క మెసేజ్ చేస్తున్నావు? ఎలా ఉన్నావని అడిగినా, దీపిక ఎలా ఉందని అడిగినా, అసలు మెసేజ్ రిప్లై ఇస్తున్నావా? కార్ క్లీనింగ్ అపార్ట్మెంట్లో ఉంటున్నాను. ఓకే ఓకే అండి, very good. Madhu thank you. మా మన ఇంటికి వచ్చే అక్కని ఇష్టం వచ్చినప్పుడు బీచ్కి పోదాం. మరి బావని వదిలేసి రమ్మంటావా చెప్పు మళ్ళా. చీ నిజంగా దగ్గరుంటే ఎంత బాగుండురా. ఒక్కొక్కడు ఒక్కొక్క దేశానికి ఉన్నాడు. ఎవరు నువ్వేమో ఆంధ్ర, శ్రీశైలం ఏమో ఏమంటారు మిర్యాలగూడ సైడు, పండుది ఇక్కడ, పండుగ నిజామాబాద్ అనుకుంటా. చీ ఎవరన్నా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉన్నోళ్ళు ఉన్నారా చెప్పురి? గంటల కొద్దీ ఆ బస్సు జర్నీ చేయాలి మీ దగ్గరికి రావాలంటే. చాలా బాగుంది స్వప్నక్క. మరి నువ్వు ఎలా ఉన్నావు? ఇప్పుడు శ్రావణి గారు మా తమ్ముడు డైలీ బీచ్కి పోతాడు, ఆటో నడుపుతాడు. అవునా, వెరీ గుడ్ రా. రోజు వెళ్ళండి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఆహా, నాతో అక్క లైవ్ కలకలలాడుతుంది ఇప్పుడు. నా లైవ్ వాళ్ళందరూ అక్కడ వెళ్ళిపోయారు. జిఆర్ అన్నయ్య హాయ్ అన్నయ్య, good afternoon, welcome to our live. అన్నయ్య తిన్నారా, ఏం చేస్తున్నారు? జననేత జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు జగన్ గారిది బర్త్డేనా? హ్యాపీ బర్త్డే జగన్ గారు. ప్రదీప్ యాదవ్ గారు హాయ్ అండి, good afternoon, welcome to our live. తిన్నారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారండి? అమ్ము బీ కేర్ఫుల్ వినయ్. అయ్యో ఎందుకు అమ్ము, congratulations Vinay and Shravani. G R అన్నయ్య thank you అన్నయ్య. అన్నయ్య ఎలా ఉన్నారు? టూ డేస్ అయింది చెల్లిని పలకరించి, ఎలా ఉన్నారు చెప్పండి? శ్రావణి నీకు పిచ్చా? ఎస్ విష్ణు. అమ్ము కాదు. అయ్యయ్యో శ్రావణి. లైవ్లో అయితే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ ఐడిలో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి అయితే ఛానల్ హ్మ్. వినయ్ నీకు పిచ్చా? ఏంటి వినయ్ నాకు వచ్చి ఆ అమ్ముతో క్లోజ్‌గా మాట్లాడుతున్నావు. ఏంటి వినయ్ నాకు మధ్యలో వచ్చి అమ్ముతో క్లోజ్‌గా మాట్లాడుతున్నావు అని అయితే శ్రావణి అడుగుతుంది. వినయ్ నీకు పిచ్చా? బాగున్నాను, తిన్నాను. ఏం కూర అన్నయ్య? బీ కేర్‌ఫుల్ వినయ్ అన్నయ్య. Okay Shravani. Okay. Okay. Thank you అమ్మగారు. అయ్యో! లైవ్‌లో అయితే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్‌లో అయితే ఉండకండి. నాతో అయితే మాట్లాడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా! ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మా వాళ్ళందరూ అక్కడ పోయిర్రు. ఓకే. ఓకే. Thank you అమ్మగారు. మధు thank you మా. నేను ఎప్పుడు కావాలి అంటే అప్పుడు పోతా బీచ్‌కి. ఏ టైం అయినా బావుంటుందిరా బీచ్. అరే వీడియో పంపొచ్చు కదరా! నా మంచిగా ఇన్‌స్టాలో పడేత్తా. నాకు కాదు నీకు పిచ్చి. మీ వినయ్ మీ హార్ట్ జాగ్రత్త. మీ వినయ్ మీ హార్ట్ జాగ్రత్త అని అయితే చెప్తుంది. అయ్యయ్యో! లైవ్‌లో అయితే ఎయిట్ మెంబర్స్ ఉన్నారబ్బా. ప్లీజ్ హైడ్‌లో ఉండకండి కదా! వచ్చేసిండు ట్వంటీ టూ లైక్ తుంగతుర్తి అక్కో. Thank you తమ్ముడు. ఎలా ఉన్నావు చెప్పు ఫస్టు? ఏం చేస్తున్నావు? తిన్నావా? హాయ్ మధు అక్క. హాయ్ కార్తికేయ బ్రో. హే వినయ్ మీ అమ్ము చెల్లితో రా సరిగ్గా మాట్లాడు. ఓకే. ఓకే. నీకే పిచ్చి. హా, తమ్ముళ్ళు ఏం చేస్తుర్రు? కార్తిక్ తమ్ము తిన్నావా? ఏం చేస్తున్నావురా?